ఆహ్లాదకర వాతావరణం, రమణీయమైన ప్రకృతి, కొండ కోనలు, జంతువుల సంచారం, పక్షుల కిలకిలలు, సెలయేర్ల గలగలలు అటవీ ప్రాంతాల్లో కనిపించే ఆకర్షణలివి. వీటికి నగిషీలుగా నగరవనాలు రూపొందుతున్నాయి. పర్యావరణ పరిరక్షణ, అడవుల విస్తరణపై అవగాహన కల్పించేందుకు కేంద్రం దేశవ్యాప్తంగా వీటిని ఏర్పాటు చేస్తోంది. పట్టణాలకు సమీపంలోని రిజర్వ్ ఫారెస్టును ఎంపిక చేసి అక్కడ ఉద్యానవనాలను తీర్చిదిద్దుతోంది. విజయనగరం జిల్లాలో రూపుదిద్దుకున్న సారిపల్లి నగరవనంపై కథనం.
భయపెట్టే రాక్షసబల్లి, పరుగులు పెట్టే అడవిపంది, వెంటాడే చిరుత, జిత్తులమారి నక్క, అందమైన జింక ఇలాంటి వన్యప్రాణులన్నీ ఒకే చోట చూశారా? విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలోని సారిపల్లి నగరవనంలో ఈ దృశ్యాలన్నీ కొలువుదీరాయి. ఇక్కడి పారిశ్రామిక వాడను నగరవనం పేరిట అటవీశాఖ సుందరంగా తీర్చిదిద్దింది. సుమారు 10 ఎకరాలను ఆహ్లాదంగా మార్చింది. వివిధ రకాల జంతువుల ప్రదర్శనతో పాటు వృద్ధులకు ఉపయోగపడేలా విశ్రాంత గదులు, యోగా మందిరం, వ్యాయామశాల, పిల్లల పార్కును ఏర్పాటు చేసింది. జిల్లాలో అటవీ రేంజు పరిధిలో సారిపల్లి, బేతనాపల్లి, కొండవెలగాడ ప్రాంతాల్లో నగర వనాలున్నాయి. వీటిలో సారిపల్లి నగరవనం త్వరలో అందుబాటులోకి రానుంది. నామమాత్రపు రుసుముతో ఇక్కడి అద్భుతాలను చూడొచ్చు. మొక్కలు, షెల్టర్లు, వాకింగ్ ట్రాక్లు, రచ్చబండలతో నగరవనాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. విహారయాత్ర ప్రాంతంగా మార్చారు. శుభకార్యాలు నిర్వహించుకునేలా, సహపంక్తి భోజనాలు సైతం చేసేలా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వాకింగ్ ట్రాక్ పక్కన బెంచీలను సమకూర్చారు. జిల్లాలో ఒక్కోటి 2 కోట్ల రూపాయల వ్యయంతో 3 నగరవనాలను అభివృద్ధి చేస్తున్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు.
టౌన్కి 10 కిలోమీటర్ల లోపడే ఉండేటట్లు మనకి స్కీమ్ గైడ్ లైన్స్, దానికోసము దగ్గరలో ఉన్నవే ఐడెంటిఫై చేసి 3 దగ్గర దగ్గరలోనే మనం అభివృద్ధి చేయడం జరిగింది. నగరంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి వాతావరణము, మంచి గాలి, కొంచెము పొల్యూషన్ పీల్చుకొని ఆక్సిజన్ ఇచ్చడం కోసం మెయిన్ కాన్సెప్ట్గా మన దేశం అంతా కూడా అన్ని నగరాల్లో కూడా ఈ స్కీమ్లో డెవలప్ చేస్తున్నాం జరుగుతోంది. ముఖ్యంగా కొన్ని ఇంటర్ప్రిటేషన్ సెంటర్స్, ఎగ్జిబిషన్స్, తర్వాత కొన్ని మినిమం ఫెసిలిటీస్, టాయిలెట్స్ ఫెసిలిటీస్ లాంటివి, అలాగే నేచర్ ఇంటర్ప్రిటేషన్ అంటే ప్రజలకి ఎన్విరాన్మెంట్ మీద, అలాగే ఫారెస్ట్ మీద, వైల్డ్ యానిమల్స్ మీద అవగాహన కలిగించడానికి, వాటి మీద ఇంట్రెస్ట్ పెంచి వాటిని ఫ్యూచర్లో కన్జర్వ్ చేయడం కోసము, వారిలో సెన్సిటైజేషన్ చేయడం కోసము ముఖ్య ఉద్దేశము. అలాగే ప్రజలకి, నగరంలో ఉన్నటువంటి ప్రజలకి రిక్రియేషన్ కూడా.
నగరంలో ఉన్న వాళ్ళకి వనం ఎలా ఉంటుంది, వస్తే ఒక అడవిలో ఉన్న ఫీలింగ్ కలిగేటట్టుగా ఈ నగరవనాలు తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడికి వస్తే ఆహ్లాదకరమైన వాతావరణం, చక్కటి వాతావరణం, చక్కటి గాలి, చక్కటి నీరు అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సారిపల్లి నగరవనంలో 50 హెక్టార్ల పరిధిలోని అటవీ సంపదను చూసేందుకు ప్రత్యేక వ్యూ పాయింట్ను అటవీశాఖ సిద్ధం చేసింది. పిల్లలు, నగరవాసులకు అటవీ, జంతు సంపదపై అవగాహన కోసం ఇంటర్ప్రిటేషన్ పేరుతో వివిధ రకాల జంతువుల ప్రదర్శనశాలను నెలకొల్పారు.
Trek path, walking track, view point కూడా ఇందులో డెవలప్ చేయడం జరిగింది. అంతేకాకుండా పక్షులకి, వైల్డ్ లైఫ్కి నీటి కుంటలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అడవిలో వాతావరణం ఎలా ఉంది, ఇందులో ఒక 2000 మొక్కల వరకు ఇందులో డిఫరెంట్ స్పీసెస్, ఫారెస్ట్ స్పీసెస్ ఇందులో ప్లాంటింగ్ చేయడం జరిగింది. ఇంక ఇది గత 5 ఇయర్స్ నుంచి బాగా ఇంప్రూవ్మెంట్ కూడా అయ్యింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రజలందరికీ అవగాహన కోసం నామినల్గా ఒక 20 రూపీస్ పెద్దలకి పెట్టి ఓపెన్ చేయడం కూడా జరిగింది ఇక్కడ.
కేంద్రం నిధులతో రూపుదిద్దుకున్న సారిపల్లి నగరవనంలో పెద్దలకు 20 రూపాయలు, పిల్లలకు 10 రూపాయలు ప్రవేశ రుసుముగా నిర్ణయించారు.